Hi hello welcome to box office. This is Tejaswi. థియేటర్లకు సంబంధించి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. తాజాగా థియేటర్లను రెంటల్ ప్రాతిపదికన నడపాలా, పర్సంటేజ్ లెక్కన నడపాలా అనేది చినికి చినికి గాలివాన్లా మారింది. రెంటల్ విధానం కాదు, పర్సంటేజ్ లెక్కన నడపాలని ఎగ్జిబిటర్స్ వాదన. ఈ ఉద్యమం ఈస్ట్ గోదావరి ఎగ్జిబిటర్స్ నుంచి స్టార్ట్ అయింది. ఆ తర్వాత అన్ని ఏరియాల ఎగ్జిబిటర్స్ పర్సంటేజ్ విధానాన్ని అమలు చేయాలని పట్టుబడుతున్నారు. ఈస్ట్, వెస్ట్, కృష్ణా, సీడెడ్, నైజాం ఇలా అన్ని ఏరియాల ఎగ్జిబిటర్స్తో ఈ నెల 18న ఫిలిం ఛాంబర్ పెద్ద సమావేశాన్ని నిర్వహించబోతుంది. దీంతో ఈ నెల 18న ఇండస్ట్రీలో ఏం జరగనుంది అనేది ఆసక్తిగా మారింది. ఎగ్జిబిటర్స్ చెబుతున్నట్లుగా పర్సంటేజ్ విధానం వలన ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఎగ్జిబిటర్స్ వెనకుండి కొంతమంది సీనియర్ ప్రొడ్యూసర్స్ ఇదంతా నడిపిస్తున్నారని, యాక్టివ్ ప్రొడ్యూసర్స్ అనుమానిస్తున్నారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ సీనియర్ ప్రొడ్యూసర్స్ ఎవరో కాదు, సురేష్ బాబు, దిల్ రాజు, శిరీష్ వంటి ఎగ్జిబిటర్స్ వెనకుండి ఇలా మాట్లాడిస్తున్నారని ప్రచారం జరుగుతుంది. అసలు 1980 నుండి కూడా పర్సంటేజ్ విధానమే ఉండేది. ఆ తర్వాత అప్పటి పెద్దల కారణంగా రెంటల్ సిస్టమ్గా మార్చారు. ఇప్పుడు ఎగ్జిబిటర్స్ పర్సంటేజ్ సిస్టమ్ కావాలని కోరుకుంటున్నారు. వీళ్ళు కోరుకుంటున్నట్టుగా పర్సంటేజ్ విధానం వస్తే ఎవరికి లాభం అంటే ఎగ్జిబిటర్స్ లాభంగాను, నిర్మాతకు నష్టంగానూ ఉంటుంది. ఈ విధానం అమల్లోకి వస్తే పుష్ప లాంటి భారీ చిత్రానికి కనీసం 10 నుండి 20 కోట్లు నిర్మాతకు నష్టం వస్తుంది అంటున్నారు. నష్టం అంటే నిర్మాతకు వచ్చే లాభాల్లో అంత మొత్తం తగ్గుతుంది. అందుకనే నిర్మాతలు దీనికి వ్యతిరేకం. మరో విషయం ఏంటంటే పెద్ద సినిమాకి మొదటి 4 రోజులు రెంటల్ సిస్టంలో అమౌంట్ ఇచ్చి ఆ తర్వాత నుంచి కలెక్షన్స్ తగ్గిందని పర్సంటేజ్ సిస్టంలో తీసుకోమంటున్నారు. ఇది ఎగ్జిబిటర్స్కు నచ్చడం లేదు. సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ 3 రోజులు కలెక్షన్స్ బాగుంటాయి కాబట్టి రెంటల్ విధానంలో థియేటర్ అద్దె ఇవ్వడం, కలెక్షన్స్ తగ్గగానే రెంటల్ కట్టలేమని పర్సంటేజ్లో తీసుకోమని చెప్పడాన్ని తప్పుపడుతున్నారు ఎగ్జిబిటర్స్. నిర్మాతలు ఒక్కరే లాభాలు తీసుకోవాలా, పర్సంటేజ్ విధానం వలన ఆ లాభాల్లో తమకు కూడా కొంత అమౌంట్ వస్తుంది కదా అనేది ఎగ్జిబిటర్స్ వాదన. ఎగ్జిబిటర్స్ అవసరమైతే థియేటర్స్ మూసేస్తామంటున్నారు. మరోవైపు నిర్మాతలు సినిమాలు తీయడం మానేస్తామంటున్నారు. దీంతో ఈ నెల 18న ఇండస్ట్రీలో ఏం జరగబోతుందో అనేది ఆసక్తిగా మారింది. మరి ఏం జరగనుందో చూడాలి.